మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిది నుండి పదకొండు వచనాలలో యేసుక్రీస్తు వారు తనను గురించి తాను పరిచయం చేసుకుంటూ, నేను మొదటి వాడను కడపటి వాడనయ్యుండి మృతుడనై నేను బ్రతికి ఉన్నాను, మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగాని ఆయన తన గురించి తాను మాట్లాడారు. అలాగే సంఘమును గూర్చైతే నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే అని, సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణను నేను ఎరిగి ఉన్నాను అని, అలాగే సాతాను మీరు శోధింపబడినట్లు మిమ్మల్ని చెరలో వేయించబోతున్నాడు, పది దినములు మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు అంతము వరకు నమ్మకంగా ఉంటే నేను నీకు జీవ కిరీటము ఇస్తాను అని ఆయన మాట్లాడారు. ఇందులో యేసుక్రీస్తు వారు ఈ ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మొదటి వాడును కడపటి వాడునయ్యుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగాని యేసయ్య తనను తాను సజీవునిగా పరిచయం చేసుకుంటున్నాడు. ఈ రోజున మనం చాలామంది చిరంజీవి అనే పేరు పెట్టుకుంటారు. అనగా చిరకాలము జీవించువాడు అని అర్థం. అంటే చిరకాలము జీవించేది ఎవరు అంటే మనం పుట్టినది ప్రతీది గిట్టక తప్పదు అని రాయబడింది. అంటే పుట్టిన ప్రతీది కూడా ఏదో ఒక దినం మరణిస్తుంది. ఉదాహరణకి భూమి, ఆకాశము, సముద్రం స్థిరముగా ఉండడం చూస్తున్నాం. అందులో పుడుతున్నటువంటి మొక్కలు, అలాగే జంతువులు, ఆకాశంలో ఎగిరే పక్షులు, ప్రాకేటటువంటి పురుగులు, సముద్రంలో సంచరించేటటువంటి జీవులన్నీ పుడుతున్నాయి, చనిపోతున్నాయి. చివరికి భూమి, ఆకాశము, సముద్రము కూడా లయమైపోయేటటువంటి ఒక దినాన్ని దేవుడు నిర్ణయించాడు. కానీ శాశ్వతంగా ఉండేది, యుగాయుగాలు జీవించేది కేవలం దేవుడు మాత్రమే. యేసుక్రీస్తు వారు జననము మరణము లేనివాడు.
ఆయన ప్రారంభము ముగింపు లేనివాడు. ఆయనకు ఆదియు అంతము లేదు అన్న విషయం మనం గ్రహించాలి. ఇదేంటండి, యేసు ప్రభు మరియమ్మ గర్భాన్న పుట్టాడు కదా, ఆయన సిలువలో చనిపోయాడు కదా అంటే, యేసు క్రీస్తు వారు మానవునిగా ఈ లోకానికి వచ్చినప్పుడు మాత్రమే ఆయనకు జననము, జీవితము, మరణము అనేది ఉంది. కానీ ఆయన దైవత్వంలో మనము చూస్తే ఆయన ఈ సృష్టి కంటే ముందున్నాడు. సృష్టి నిలిచి ఉన్న ఈ కాలంలో ఉన్నాడు. ఈ సృష్టి గతించిపోయినా ఆయన ఉంటాడు. మనం యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనాల్లో ఆయన నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ఆయన సెలవిస్తాడు. ఆయన దేవుడు అనడానికి ఒక ఉదాహరణ ఏంటి అంటే, ఆయన జరిగిన సంగతులు, జరుగుచూ ఉన్న సంగతులు, జరగబోయే సంగతులను కూడా తెలియచేశాడు. ఇక ఇలాగా జరగబోయే సంగతులను తెలియచేసేవాడు ఎవరైనా ఉన్నారా, నాకు చూపించండి అని దేవుడు సవాలు విసురుతున్నాడు. అంటే ఒకవేళ జరిగినవి, ప్రస్తుతం జరుగుచూ ఉన్నవి ఎవరైనా చరిత్ర చదవడము ద్వారా, తెలుసుకోవడము ద్వారా, లేక కొంచెం ఊహించడము ద్వారా కొన్ని విషయాలు అర్థమవుతాయేమో, కానీ భవిష్యత్తును చెప్పడం ఎవరి సాధ్యము కాదు. రెండవదిగా మనం కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయం పదహారో వచనం ప్రకారం సృష్టింపబడినవి అంటే కంటికి కనపడేవి అయినా కనపడనివి అయినా, అవి సింహాసనములైన ప్రభుత్వములైన అధికారులైన సమస్తము యేసు క్రీస్తు వారి ద్వారా, యేసు క్రీస్తు వారి మూలముగా, యేసు క్రీస్తు వారి నిమిత్తము ఉన్నాయి. అంటే ఆయన దేవుడు, అందుకనే భవిష్యత్తు చెప్పగలడు. ఈ సృష్టి అంతా సమస్తానికి ఆది ఆయనే అయి ఉన్నాడు. ఇక మన జీవితము ప్రారంభము ముగింపు కూడా దేవునిలోనే ప్రారంభమవుతాయి, దేవునిలోనే ముగింపు అవుతాయి. కనుక ఆయన అంటాడు, బ్రతికించువాడను మరణించినట్లు చేయువాడను నేనే అని ద్వితీయోపదేశకాండంలో ఆయన మా మాట్లాడాడు. అంటే మృతిని గెలిచి లేచిన దేవుడు, ఒకవేళ ఆయన లేవకపోతే ఆయన చేసినటువంటి వాగ్దానాలు నెరవేరతాయి అని మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ మృతులలోండి సజీవముగా లేచిన దేవుడు, ఇదిగో మీరు నేను చెప్పినట్లుగా జీవిస్తే జీవ కిరీటాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు గనక మృతిని జయించి లేచిన దేవుడు ఎన్నడూ మరణించడు గనక మనకు చేసిన వాగ్దానం అంటే మనం ఆయన కోసం చెప్పినట్లుగా జీవిస్తే ఆ జీవ కిరీటాన్ని, వాగ్దానాన్ని నెరవేర్చి మనకి అనుగ్రహిస్తాడు. ఇక మనం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో అక్కడ ఆయన మాట్లాడుతూ అంటాడు, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణను నేను ఎరుగుదును అన్నాడు. అంటే ఈ రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో సాతాను సమాజపు మనకి దర్శనమిస్తుంది. అంటే ఇస్రాయేలీలు ఎవరి సమాజము అంటే దేవుని సమాజం. మనకి దేవుని ప్రజలు చెరలోనికి వెళ్ళినప్పుడు అప్పటికే సొలొమోను కట్టిన ఆలయం కూల్చబడింది కనుక వారు సినగోగు అనే దానిని నిర్మించుకున్నారు. అది యూదుల సమాజముగా, అంటే యూ దేవుని ప్రజలు కూడుకునే ఆ కూడికగా అది ఉంది. అంటే ఇప్పుడు దేవుని ప్రజలైన ఇస్రాయేలీలు దేవుని సమాజముగా పిలువబడాలి. అంటే మనం దేవుణ్ణి నమ్మి ఆయన మందిరానికి వెళ్తూ ఉండగా మనం ఎవరి సమాజంగా పిలువబడాలి అంటే దేవుని సమాజంగా. అంటే ఎవరు పిలువబడతారు అంటే ఎవరైతే దేవుని స్వరాన్ని విని ఆ మాటల ప్రకారము జీవిస్తారో వారు మాత్రమే దేవుని సమాజం. కానీ మేము యూదులము అని చెప్పుకొనుచు దేవుని సమాజపు వారమని చెప్పుకుంటూ ఉన్నప్పటికీ వీరు సాతాను సమాజపు వారిగా పిలువబడ్డారు. కారణం ఏంటి అంటే, ఇదిగో మేము పుట్టినప్పటి నుండి క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాం, చిన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళాం, పెద్ద పెద్ద దిగిన తర్వాత చర్చికి వెళ్తున్నాం, మేము నమ్మి బాప్తిస్మము పొంది పది సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు, ముప్పై నలభై సంవత్సరాలు అయిందని చెప్పిన ఎవరైతే దేవుని మాట విని, ఎవరైతే దేవుని మాటకు లోబడకుండా సాతాను యొక్క ప్రేరేపణ చేత నడిపించబడుతూ ఉన్నారో వారు నమ్మి బాప్తిస్మము పొందినప్పటికీ సాతాను సమాజపు వారిగా వారు ఎంచబడతారు. ఉదాహరణకి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో అబద్ధికుడును అబద్ధమునకు జనకుడును సాతానే అని రాయబడింది. అంటే అబద్ధాలు ఆడేవాడు, మోసాలు చేసేవాడు, అబద్ధాలను మోసాలను జరిగించేవానికి జన్మనిచ్చినవాడు కూడా సాతానే. అందుకనే యేసయ్య ఇశ్రాయేలీలతో అన్నాడు, మీరు మీ తండ్రి దురాశల చేత నడిపించబడుతున్నారు, మీ తండ్రి సాతానే, అపవాదే అన్నాడు. ఈ రోజున ఎవరైతే దేవుని మాటకు లోబడకుండా జీవిస్తున్నారో అలాంటి వారిని సాతాను ప్రేరేపిస్తాడు. అలాంటి వారి ద్వారా అబద్ధాలు, మోసాలు, వ్యభిచారం, అనేకమైన నేరాలు చేసేలాగా వారిని నడిపిస్తూ ఉంటాడు. వారి యొక్క నడిపింపులో ఎందరైతే ఉన్నారో వారు దేవుని బిడ్డలుగా ఎంచబడరు, కానీ సాతాను యొక్క సమాజముగా, సాతాను యొక్క పిల్లలుగా మార్చబడతారు. అందుకని ఇస్కరియోతు యూదా యేసయ్యతోనే ఉన్నాడు, కానీ యేసయ్యను అప్పగించాలి అని సాతాను ఆలోచనిచ్చాడు. సాతాను అతనిని ప్రేరేపించాడు. సాతాను యొక్క నడిపింపులో అతడు ముప్పది వెండి నాణాలకు యేసయ్యను అమ్మేశాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలైన మీరు దేవుని ఆత్మచేత నడిపించబడాలి, కానీ సాతాను యొక్క ఆలోచన ప్రేరేపణ చేత నడిపించబడితే మనము సాతాను బిడ్డలుగానే ఎంచబడతాం. ఇక్కడ సాతాను సమాజపు వారిగా ఎంచబడిన ఈ యూదులు ఏం చేస్తున్నారు అంటే దేవుని బిడ్డలను దూషిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఉదాహరణకి మనం అంటే శరీరానుసారులైన మనుషులు ఆత్మానుసారులుగా జీవిస్తున్న వారిని దూషిస్తారు అన్న విషయం మనం గ్రహించాలి. ఉదాహరణకి అబ్రహాముకి శరీరానుసారమైన సంబంధము ద్వారా ఇష్మాయేలు అనే కుమారుడు పుట్టాడు. అతనికి పదిహేడు సంవత్సరాలు వయసు వచ్చేసరికి దేవుని వాగ్దానము ద్వారా అబ్రాహాముకు సొంత భార్య అయినటువంటి సారా అమ్మ ద్వారా ఇస్సాకు అనేటటువంటి కుమారుడు జన్మించాడు. అయితే ఇస్సాకు పాలు విడిచే సమయానికి ఈ శరీర సంబంధి అయినటువంటి ఇష్మాయేలు సొంత తమ్ముణ్ణి అందరిలో అవమానించాడు, హింసకు గురి చేశాడు. అందుకనే షారా అంటది, ఇదిగో హాగరును, అంటే ఈ దాసిని ఇతని ఈమె యొక్క కుమారుణ్ణి వెళ్ళగొట్టమంది. ఈ రోజున మనము కూడా దేవుని బిడ్డలుగా, దేవుని సంబంధులుగా జీవిస్తూ ఉండగా ఎవరైతే శరీర సంబంధులుగా సాతాను యొక్క ఆలోచన ప్రేరేపణతో నడిపించబడుతూ ఉన్నారో అలాంటి వారు మనల్ని అపార్థము చేసుకునేవారిగా, దూషించేటటువంటి వారిగా, నిందించేవారిగా ఉంటారు అన్న సత్యం మనం గ్రహించాలి.
యేసయ్య దయ్యాలను వదలగొడితే కొంచెంమంది సాతాను సమాజం అంటే వాడి చేత నడిపించబడేవారు, వీడు దయ్యాల అధిపతిని కలిగి చిన్న దెయ్యాలను వదలగొడుతున్నాడు అంటే వీడు దయ్యము పట్టినవాడు అని చెప్పారు. అలాగే యేసయ్య ఆయన్ని అంగీకరించినటువంటి వారితో, సుంకరులతో, అలాగే ఇంతకు ముందు పాపములో జీవించిన వారితో స్నేహం చేసి వారి విందు భోజనాలలో భోజనం చేస్తే అన్నారు, వీడు తిండిబోతూ త్రాగుబోతూ అని పేరు పెట్టారు. అంటే మనము కూడా దేవుని వాక్య సత్యము ఎరిగి ఎవరితో ఎలా మసలాలో ఆ విధంగా నడుస్తూ ఉంటే, ఈ విధంగా సాతాను చేత నడిపించబడే శరీర సంబంధులు మనల్ని అపార్థం చేసుకుని ఏం చేస్తారు అంటే అవమానానికి, నిందలకు గురి చేస్తారు. కానీ చివరికి జ్ఞానం జ్ఞానంగానే నిరూపించబడద్ది, సత్యము సత్యముగానే నిరూపించబడుతుంది. గనక మనం ఏం చేయాలి అంటే ముందుకు కొనసాగాలి. ఇక ఈ సాతాను సమాజపు వారు మేము దేవుని బిడ్డలము అని వారు చెప్పుకుంటూ దేవుని బిడ్డలను ఏం చేశారు అంటే మీరు సాతాను బిడ్డలు అని దేవుని నమ్మిన బిడ్డలను శ్రమలకు, బాధలకు గురి చేశారు. అందుకనే మనం చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఈనాటి ప్రస్తుత సమాజంలో ప్రాముఖ్యంగా మీడియాలో అనేక మంది దేవుని బిడ్డల మీద దుష్ప్రచారాన్ని ప్రారంభించారు. కారణం ఏంటి అంటే వారు ఈ దేశం యొక్క ప్రజల దృష్టిలో క్రైస్తవులు ఈ దేశానికి పట్టిన చీడ పీడ లాంటి వారు అని అందరి దృష్టిలో నిరూపించగలిగితే, ఆ తర్వాత వారిని దారుణమైన హింసలకు గురి చేసి చంపిన ఎవరు దాన్ని దృష్టించరు అన్న ఉద్దేశంతో ముందుగా క్రైస్తవుల మీద బురద చల్లడం ప్రారంభించారు. కానీ మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే మనం దేవుని వాక్యంలో అంటే ఈ నిందలు అవమానాలు అన్నవి వస్తాయి, తీవ్రమైనటువంటి శ్రమలు కూడా వాటిల్లేటటువంటి అవకాశం ఉందని తొమ్మిదో వచనంలో మనం చూడవచ్చు. ఒకసారి సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబోవు శ్రమలకు భయపడవద్దు అని వాక్యం సెలవిస్తాం. అంటే ఎలాంటి శ్రమలు వస్తాయి అంటే సాతాను అనుమతిస్తాడు అంటే, ఉదాహరణకి రెండు తిరగటి రాళ్ల మధ్య ఒక మినుము ఎలా అయితే నలిగిపోతుందో దేవుని బిడ్డలు అలాంటి శ్రమలు హింసల ద్వారా వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. అందుకనే యేసయ్య అన్నాడు, నాకు నాతో మీకు సమాధానం కలుగునట్లు. నేను ముందుగా చెప్పే మాట ఏంటి అంటే, లోకంలో మీకు శ్రమ కలుగును అన్నాడు. అంటే ఆ శ్రమలను దేవుని కోసం బ్రతుకుతూ ఉండగా దాన్ని సహించడానికి, భరించడానికి దేవుడు మనల్ని పిలిచాడు. అందుకనే పౌలు అంటాడు, అనేక శ్రమలను అనుభవించి మనము పరలోక రాజ్యంలో మనము ప్రవేశించాలి అన్నాడు. ఇక్కడ ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో స్ముర్న సంఘాన్ని గురించి దేవుడు సెలవిస్తూ, నీ దరిద్రతను నేను ఎరుగుదును అన్నాడు. ఉదాహరణకి ఈ పేదరికము అన్నది రెండు రకాలుగా పోల్చబడింది. అంటే కేవలం తినడానికి కట్టుకోవడానికి మాత్రమే ఉండి ఇక ఏమీ లేకపోవడం ఇదొక పేదరికం. ఇక రెండవ రకమైన పేదరికం ఏంటి అంటే అసలు ఏమీ కూడా లేకుండా, అంటే గంజి మెతుకులు కూడా దొరకని దొరకక బాధపడేటటువంటి పేదరికం. అంటే స్ముర్నలో ఉన్న విశ్వాసులు ఎలాంటి పేదరికాన్ని కలిగి ఉన్నారు అంటే కనీసం గంజి మెతుకులకైనా నోచుకున్నటువంటి పేదరికాన్ని వారు కలిగి ఉన్నారు. అంటే మనం ఈ రోజున చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసు ప్రభువుల వారు ధనవంతుడయ్యుండి ఆయన మన నిమిత్తం మనము ధనవంతులుగా మారాలి అని ఆయన దరిద్రుడిగా మారిపోయాడు. అంటే ఆయన దైవత్వంలో చూస్తే ఆయన సృష్టిని చేయగలిగిన శక్తి కలిగిన వాడు, ఆయన సృష్టిని నడిపించగలిగినటువంటి జ్ఞానం కలిగిన వాడు, ఆయన సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగిన వాడు, ఆయన సృష్టిని సరైన విధంగా క్రమబద్ధీకరించగలిగిన అధికారము కలిగిన వాడు, ఆయన జీవిత కాలానికి ఆది అంతమైన లేనివాడు. ఇలాంటి సర్వశక్తి కలిగిన దేవుడు ఒక మానవునిగా మన పాపములో పరిహరించడం కోసం ఈ లోకంలో జన్మించినప్పుడు ఆయనకు ఎలాంటి ప్రైవేట్ హాస్పిటల్లో కానీ, కనీసం గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఆయన పురుడు పోసుకునే అవకాశం లేనప్పుడు, సత్రము కూడా వారికి స్థలం ఇవ్వనప్పుడు ఒక పశువుల శాలలో ఆయన జన్మించారు. అంటే పశువులు వేసినటువంటి పేడ రొచ్చు ద్వారా అక్కడ దుర్వాసన కొడుతూ విపరీతమైన దోమలతో నిండబడిన స్థలంలో ఆయన పుట్టాడు. ఆయన ఎదుగుతూ ఉండగా హేరోదు అతన్ని చంపాలి అనుకున్నప్పుడు ఐగుప్తుకు పారిపోయిన సమయంలో యోసేపు మరియలు పేదలు గనక జ్ఞానులు వారికి ఇచ్చిన బంగారాన్ని మార్చుకుని వారు అక్కడ పోషణ గడిపిన గడిపినట్లుగా కొంచెమంది పండితులు చెప్తారు. అంత మాత్రమే కాదు, ఆయన ఎదుగుతూ ఉండి సేవ చేస్తున్నప్పుడు అంటాడు, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడనైనా నేను తలవాల్చుకోవడానికైనా చోటు లేదు అన్నాడు. చివరికి ఆయన మరణించినప్పుడు ఆయనకి సొంత సమాధి లేనప్పుడు బహుశా అరిమతయియ యోసేపు అనుకుంటా తన కోసం తొలిపించుకున్న సమాధిని ఇచ్చాడు. అంటే ఆయన ధనవంతుడయ్యుండి దరిద్రునిగా మన కోసం ఎందుకు వచ్చాడు అంటే, మనము ఈ లోకంలో ఎలాంటి ఆస్తిపాస్తులు మనకి లేకపోవచ్చు, కానీ మనల్ని ఆయన ధనవంతులుగా చేయాలి అని. అందుకనే మనం చూడగలిగితే కొరింథీ సంఘానికి ఆయన రాస్తూ వారు నిరుపేదలైన వారి దాతృత్వం బహుగా విస్తరించింది అని ఒక సంఘం గురించి రాస్తాడు. కనుక మనం ఈ లోకంలో కొన్నిసార్లు దరిద్రతలో ఉండవచ్చు, కానీ మనల్ని చూసి ఆయన మాట్లాడుతున్నాడు, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదు గాని ఎరుగుదును గాని నీవు ధనవంతుడవే అన్నాడు. అంటే ఒక దరిద్రుడు ఎలాగ ధనవంతుడిగా మార్చగలడు, మా ఎంచబడగలడు అంటే మనకి యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఆయన అంటాడు, ఈ లోకమందు దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా ఆయన చేశాడు అని చెప్తాడు. అంటే ఈ లోకంలో మనం ఎలాంటి వస్తు వాహనాలను లేక ఎలాంటివి కలిగి ఉండకపోవచ్చు, కానీ విశ్వాసమందు మనం ఎలాంటి వారమై ఉన్నాము అంటే భాగ్యవంతులమై ఉన్నాం. అందుకనే బీదలైన వారు మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది అన్నాడు. అంటే ఈ లోకంలో మనకి ఎలాంటి స్థలాలు, పొలాలు, మేడ మిద్దెలు, వెండి బంగారాలు, బ్యాంకు బ్యాలెన్సు మనకి లేకపోవచ్చు, కానీ యేసయ్యను నమ్మినందుకు మనకి పాప క్షమాపణ ఇవ్వబడింది. మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. దేవుని యొక్క ఆత్మను మన హృదయంలో కలిగి ఉన్నాం. అంత మాత్రమే కాదు, మన జీవిత కాలం అంతా ఆయన తోడు మనకుంది. అంత మాత్రమే కాదు, ఈ జీవితం తర్వాత పరలోక రాజ్యమే మనకి ఇవ్వబడింది. అంటే ఈ లోకంలో ధనవంతులైన వారికి ఇలాంటి భాగ్యము లేదు, కానీ వారు కలిగి ఉన్న దానికంటే గొప్ప భాగ్యం, శాశ్వతమైన అక్షయమైనటువంటి ధనం మనకుంది గనక నిశ్చయముగా మనము భాగ్యవంతులమై ఉన్నాం. ఇక ఆయన అంటాడు రెండవ అధ్యాయం పదో వచనం ప్రకటన గ్రంథంలో, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు, పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండుము అంటాడు. పది దినములు శ్రమ కలుగును అంటే పది దినములు అన్న దాని మాటను మనం పరిశీలన చేస్తే ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం యాభై ఐదో వచనంలో అంటారు, ఎలియాజరుతో రెబ్కా ఇంటివారు అంటారు, మా అమ్మాయిని పది దినములు మా దగ్గర ఉండిచ్చొచ్చు కదా అంటారు. దానియేలు గ్రంథం ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనంలో దానియేలు షడ్రకు మేషాకు అబేద్నెగోలు శాకాహారం ఇచ్చి పది దినములు మమ్మల్ని పరిశీలించచ్చు కదా అంటారు. ఈ మాటలకి జవాబు ఏంటి అంటే పది దినములు అంటే కొంచెము కాలము అని అర్థం. అంటే మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయం ఆరు ఏడు వచనాల ప్రకారం పది దినములు అంటే కొంచెము కాలం. అంటే సాతాను యొక్క ఉద్దేశం ఏంటి అంటే కొంచెము కాలంలో వీరిని విశ్వాసులైన వారిని నలగగొట్టాలి, విరగగొట్టాలి, చితకగొట్టాలి అని మనల్ని చెరసాల లాంటి శ్రమల గుండా తీసుకువెళ్ళాలి అనుకుంటాడు. కానీ ఈ శ్రమలలో దేవుని ఉద్దేశం ఏంటి అంటే బంగారాన్ని అగ్నిలో పుటము వేసినట్లుగా మనల్ని శ్రమల గుండా తీసుకెళ్ళి మనలో ఉన్న మస్టును తొలగించాలి అని, బంగారము వలె మన సుగుణాలను మెరుగుపెట్టాలి అని, మనలో ఉన్న ఓర్పు ద్వారా మనలో ఉన్న మంచి గుణాలను లోకానికి చూపించి అనేక మందిని దేవునిలోనికి ఆకర్షించాలి అని, సాతాను మనల్ని నలగగొట్టాలి, చెదగగొట్టాలి, విరగగొట్టాలి అని వాడు చూస్తే దానిని అనుమతించిన దేవుడు బంగారము వలె మనల్ని మెరుగు పెట్టాలి అని చూస్తున్నాడు. అందుకని యోబు అంటాడు, నేను శ్రమపడిన తర్వాత శుద్ధ సువర్ణము వలె మార్చబడ్డాను అంటాడు. ఈ శ్రమలలో దేవుని చిత్తం ఏంటి అంటే మరణము వరకు నమ్మకంగా ఉండడం. అందుకని అంటాడు, ఈ యేసయ్య రాకడకు మునుపు అనేకుల ప్రేమ చల్లారిపోతుంది, అక్రమము విస్తరించిపోతుంది, సొంత ఇంటి వారే మనల్ని చెరసాలలకు అప్పగించే పరిస్థితులు వచ్చినప్పుడు మనము అంతము వరకు నమ్మకంగా ఉన్నవాడే, అంతము వరకు దేవుని కోసం నిలబడిన వారు రక్షించబడతారు గనక మనము దేవునిలోండి ఎలాంటి శ్రమలు బాధలు మనల్ని తప్పించకుండా ఏం చేయాలి అంటే, ప్రభువా అంతము వరకు, అంటే నా ప్రాణము పోయేంత వరకు, నీవు రెండవ రాకడలో వచ్చేంత వరకు నీ కోసం నమ్మకంగా స్థిరంగా నిలబడడానికి సహాయం చేయమని మనము ప్రార్థించేవారిగా ఉండాలి. అలా చేసిన వారికి ఆయన ఏమంటాడు అంటే జీవ కిరీటాన్ని ఇస్తాను అని వాగ్దానం చేస్తాడు. అందుకని మనం ఒకసారి ఈ వాక్యాన్ని చూడగలిగితే, పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను అన్నాడు. అంటే జీవ కిరీటము అంటే నిత్య జీవాన్ని దేవుడు మనకిస్తానని వాగ్దానం చేశాడు. అంటే నేను మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు తుదముట్టించి తిని అని నా కోసం కిరీటం ఉంచబడింది అన్నాడు. అది ఏ కిరీటాలు అంటే జీవ కిరీటం, అక్షయ కిరీటం, నీతి కిరీటం. ఇలాంటి బహుమానాలను దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉండగా దాన్ని పొందుకోవాలి అంటే అంతము వరకు దేవుని కోసం నిలబడాలి. అందుకని ఇలాంటి వానికి రెండవ మరణం వలన ఎలాంటి హాని ఉండదు అని ఆయన మాట్లాడారు. అంటే రెండవ మరణం అంటే ఏంటి అంటే, మనం యేసు క్రీస్తు వారిని నమ్మి ఆయన కోసం జీవించిన తర్వాత మనం ఈ లోకంలో చనిపోయి మన శరీరము మట్టిలో మట్టిగా కలిసిపోయిన మన ఆత్మ దేవుడు నివసించే లోకమైన ఆ పరలోకానికి దగ్గరగా ఉన్న పరదేశులో మనం నివసిస్తాం. యేసయ్య మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు ఏం చేయబడతామంటే ఆ ఆత్మలు విడుదల పొంది ముందుగా అక్కడికి వస్తాయి. ఆ తర్వాత సజీవంగా ఉన్న మనం రెప్పపాటున మహిమ శరీరము ధరించి మధ్యాకాశానికి ఎత్తబడతాం. అప్పుడు ఆ మధ్యాకాశంలో ఏడు సంవత్సరాలు మనం జీవిస్తాం. కింద భూమి మీద ఏడు సంవత్సరాలు శ్రమ ఉంటుంది. ఈ ఏడు సంవత్సరాల ముగింపులో దేవుడు తన పరిశుద్ధులతో దిగివచ్చి ఇక్కడ వెయ్యి సంవత్సరాలు నీతి పరిపాలన చేస్తాడు. చేసిన తర్వాత సాతానుతో అంతిమ యుద్ధము చేసి సాతానును అలాగే వాడి ఆశలు ఇచ్చలను ఎవరైతే కలిగి ఉండి అలాంటి అక్రమముగా అన్యాయముగా భూమి మీద బ్రతికారో అలాంటి వారందరినీ సాతాను సాతాను దూతలకు సిద్ధపరిచిన అగ్ని ఆరని ఆత్మ చావని స్థలంలోనికి నెట్టేస్తాడు. అదే రెండవ మరణం. అంటే మనకి ఆ రెండవ మరణం అన్నది లేదు. ఎందుకంటే మనం ముందుగానే ఎత్తబడి దేవుని రాజ్యంలో మనం ఉంటాం గనక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నా. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో నీవు సజీవుడవని, నాయన సజీవుడవైన నీలోనే మా ప్రారంభము ముగింపు ఉంది అని నాయన మేము గ్రహించి, సాతాను సమాజం నాయన మమ్మల్ని అవమానిస్తూ నిందిస్తూ హింసలకు గురి చేస్తూ ఉండగా నాయన వాటిని సహించి భరించడానికి మేము పిలువబడ్డాము అని నాయన నీవు ఎలా అయితే వాటిని సహించి భరించావో అలాంటి సహనమును ఓర్పును మాకు దయచేయండి. అలాగే మేము దరిద్రతలో ఉన్నా సరే మేము భాగ్యవంతులమని చెప్పావు. ఎందుకు అంటే నాయన నీ రక్తము చేత కడగబడ్డాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం, నీ ఆత్మను వరముగా కలిగి నీ తోడును కలిగి ఈ జీవితం తర్వాత పరలోకాన్ని మేము కలిగి ఉన్నాం గనక మేము దరిద్రతలో ఉన్నా సరే మేము ధనవంతులమే కనుక నాయన ఈ లోకంలో సాతాను మమ్మల్ని నలగగొట్టి విరగగొట్టాలి అని శ్రమలను అనుమతిస్తూ ఉండగా అది మమ్మల్ని శుద్ధ సువర్ణంగా మార్చడానికి నీవు వినియోగిస్తున్నావు గనక మేము వాటిని సహిస్తూ ఉండగా మాలో ఉన్న సుగుణాలు మరింతగా మెరుగుపెట్టబడి అనేక మందిని నీ యొద్దకు ఆకర్షించేవిగా, మాలా బ్రతకడానికి ప్రేరేపించేవిగా అవి ఉండడానికి సహాయం చేయండి. మరణము వరకు నమ్మకంగా ఉంటే జీవ కిరీటాన్ని ఇస్తానన్నావు కనుక నాయన రెండవ మరణమైన నరకం నుండి మమ్మల్ని తప్పించి జీవ కిరీటాన్ని, అక్షయ కిరీటాన్ని, నీతి కిరీటము లాంటి నాయన అలాంటి శాశ్వతమైన జీవం, నిత్య జీవంతో మమ్మల్ని నింపి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.